సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడితే గాని సమస్యలు పరిష్కారం కావు. ఏదైనా పోరాడే సాధించుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించిన ఈ ఉద్యమ పదం నేడు గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల డిమాండ్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించేలా చేసింది. చూసారా? సంఘాలుగా, విభజన సంఘాలుగా వెళ్తే ఒకలా ఉంది ఫలితం, అందరూ ఏకమై జేఏసీగా వెళ్తే ఒకలా ఉంది ఫలితం. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలు, 14,005 గ్రామ వార్డు సచివాలయాలు, 1,30,000 మంది చిలుకు సచివాలయ ఉద్యోగులు ఒక్కసారిగా నల్ల బ్యాడ్జీ తగిలించుకొని నిరసన తెలియజేసిన వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించింది. స్పందించింది కదా అని పూరీ కన్నా దారుణంగా పొంగిపోయి, గారి కన్నా దారుణంగా ఉబ్బిపోయి వెళ్ళకండి. మీ న్యాయమైన డిమాండ్లు, చట్టబద్ధమైన డిమాండ్లు, రాజ్యాంగబద్ధమైన హక్కు సాధించుకునేలా మీ యొక్క వాణిని ఆ సమావేశంలోనూ చర్చల్లోనూ బలంగా వినిపించండి. మీ యొక్క సమస్య ఏంటి? మీ గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ కల్పించాలి, ప్రమోషనల్ ఛానల్ ఏర్పాటు చేయాలి, పిఆర్సీ బెనిఫిట్లు కల్పించాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, డిఏలు ఇవ్వాలి, టీఏలు ఇవ్వాలి, ఉద్యోగులపై ఆర్థిక భారాన్ని తొలగించాలి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో 74 ప్రభుత్వ శాఖల్లో వాళ్ళ వాళ్ళ సిబ్బందులకి ఏవైతే ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందో ఆ ప్రయోజనాలన్నీ కూడా గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి ఇవ్వాలి. అదే కదా మీ న్యాయమైన డిమాండు. ఆ డిమాండ్ మీదే మీరు నిల్చోవాలి. ఇక్కడ చర్చలకు పిలిచినప్పుడు ప్రభుత్వం ఆర్థికపరమైన అంశాలను దగ్గర తీసుకురాపోవచ్చు, కొన్ని చట్టపరమైన అంశాలను కోర్టులో ఉన్నాయని ప్రస్తావించవచ్చు. ఏం చేసినా ఎలా చేసినా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ మీ న్యాయబద్ధమైన డిమాండ్లను పూర్తిగా ప్రభుత్వం ముందు పెట్టాలి. 6.5 ఏళ్ల పాటు మీకు రాని ప్రయోజనాలు ప్రభుత్వం కల్పించాలని అడగాలి. ఇక్కడ మీ ఉద్యోగులందరినీ రెచ్చగొట్టడం కాదు. ఎందుకు చెబుతున్నామంటే గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగి యొక్క ప్రతి ఉద్యోగిపై ఆధారపడిన కుటుంబాలు లక్షలాదిగా ఉన్నాయి. మీరు సేవలు అందిస్తున్నారు, ప్రభుత్వ పని గంటల కంటే అదనంగా సేవలు అందిస్తున్నారు. అలా సేవలు అందించిన సమయంలో ప్రభుత్వం మీ డిమాండ్లను, మీ సమస్యలను పరిష్కరించి తీరాలి. కానీ ఆ దిశగా గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదు. దానికి మీరు ఉద్యమ కార్యాచరణ నోటీసులు ఇవ్వడంతో దిగొచ్చింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మీ డిమాండ్లు సాధించుకునే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మీరు చెప్పాలి, మీ డిమాండ్లు ఏటైతే ఉన్నాయి, మమ్మల్ని మాతృశాఖల ద్వారా ఏ శాఖ ద్వారా అయితే మమ్మల్ని నియామకాలు చేపట్టారో ఆ నియామకాలు చేపట్టిన మాతృశాఖల్లో విలీనం చేయాలి, ఉద్యోగాలు సచివాలయాల్లోనే ఉండాలి. సదరు శాఖలో ఉద్యోగులకు ఏ రకమైన ప్రభుత్వ ప్రయోజనాలు కల్పిస్తుందో అలాంటి ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులు కూడా కల్పించాలి. సర్వీస్ రూల్స్ ప్రకటించాలి, ఇన్ సర్వీస్ ప్రయోజనాలు కల్పించాలి. ఇప్పటివరకు ఇన్ సర్వీస్ ప్రయోజనాలు ఎవరికి వచ్చాయండి? సచివాలయ ఉద్యోగులు ఒక్క ఏఎన్ఎంలకు మాత్రమే వచ్చాయి. ఇన్ సర్వీస్లో వాళ్ళకి స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ ఇచ్చారు. స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ ఇచ్చినా కూడా వాళ్ళకి పదోన్నతి కల్పించలేదు. యాక్చువల్గా 6 ఏళ్ళు నిండింది. 6 ఏళ్ళు నిండిన తర్వాత వాళ్ళకి స్టాఫ్ నర్స్ ప్రమోషన్ రావాలి. గ్రేడ్ 5 సచివాలయ ఉద్యోగులకి గ్రేడ్ 4 సచివాలయ ఉద్యోగులుగా రావాలి. మహిళా పోలీసులకి సీనియర్ మహిళా పోలీసు అంటే హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ రావాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి వర్క్ ఇన్స్పెక్టర్ ప్రమోషన్ కానీ ఏఈ ప్రమోషన్ కానీ రావాలి. వెల్ఫేర్ అసిస్టెంట్లకి అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ప్రమోషన్ కానీ లేదంటే జూనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ కానీ రావాలి. అది రాలేదు. సర్వేయర్లకి సీనియర్ సర్వేయర్ రావాలి, రాలేదు. విఆర్ఓకి గ్రేడ్ 1, గ్రేడ్ 2 విఆర్ఓలు ఉన్నాయి, అవి రావాలి, రాలేదు. ఇక డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా సచివాలయ కార్యదర్శులే. వాళ్ళని గ్రేడ్ 6గా తీసుకున్నారు, వాళ్ళని గ్రేడ్ 5 చేయాలి. రాష్ట్ర ప్రభుత్వంలో ఇంచుమించుగా 10,000 చిల్లకు గ్రామ పంచాయతీలు ఉంటాయి. చాలా గ్రామ పంచాయతీల్లో ఈ రోజు కూడా ఇన్ఛార్జ్ కార్యదర్శి వ్యవస్థనే నడుస్తుంది. అలాంటి వ్యవస్థ నుంచి ప్రజలకు సేవలు అందించాలి. ఇన్ఛార్జీల వ్యవస్థను పూర్తిగా తుదముట్టలించాలనే లక్ష్యంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాంటి నిర్ణయం అన్ని ప్రభుత్వ శాఖల మంత్రులు కూడా తీసుకోవాలి. అగ్రికల్చర్ అసిస్టెంట్లకి ఏఈఓ పే స్కేల్ అమలు చేయాలి. నెక్స్ట్ ప్రమోషన్ అదే వాళ్ళకి. హార్టికల్చర్ అసిస్టెంట్లకి హెచ్ఈఓ ప్రమోషన్ కల్పించాలి, ఆ పే స్కేలు అమలు చేయాలి. సెరికల్చర్ అసిస్టెంట్లకు కూడా ఎస్ఈఓ ప్రమోషన్ కల్పించాలి, ఆ పే స్కేలు అమలు చేయాలి. ఫిషరీస్ అసిస్టెంట్లకి ఫిషరీస్ ఇన్స్పెక్టర్లుగా ప్రమోషన్ ఇవ్వాలి.
ఇప్పటికే కింజరాపు అచ్చెన్నాయుడు, రాష్ట్ర వ్యవసాయం మరియు మత్స్యశాఖ మంత్రి, తమ కమిషనర్తో మీటింగ్ పెట్టి దాని తాలూకు మినిట్స్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వద్దకు చేర్చారు. పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు, ఆయన కూడా తమ ఉద్యోగులు ఇంచుమించుగా పట్టణ పురపాలక సంబంధించిన ఉద్యోగులు వార్డు సచివాలయాల్లో ముగ్గురు నుంచి నలుగురు వరకు, నలుగురు ఐదుగురు వరకు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మా శాఖ అప్పచెప్పాలని చెప్పేసి ఆయన కూడా ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇక లేఖ రాయని ప్రభుత్వ శాఖలు ఏంటండి అంటే సోషల్ వెల్ఫేర్ లేఖ రాయలేదు, బీసీ వెల్ఫేర్ లేఖ రాయలేదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్లో లేఖ రాయలేదు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ లేఖ రాయలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి విఆర్ఓలు, సర్వేర్లు ఉన్నారు, వాళ్ళు లేఖ రాయలేదు. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా లేఖ రాయలేదు. మహిళా పోలీసులు అయితే ప్రజెంట్ గాలిలో ఉన్నారు. వాళ్ళు దిక్కుతోచని స్థితిలో కొట్టిమిట్టాడుతున్నారు. వాళ్ళకి ప్రభుత్వ శాఖ కేటాయించాలి, వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలి. ఇలా మీకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సిన, చట్టబద్ధంగా రావాల్సిన డిమాండ్లన్నీ కూడా రేపు సెప్టెంబర్ 24వ తారీఖున ప్రభుత్వంతో జరిగే చర్చల్లో మీరు పొందుపరచాలి. మేము ఉద్యమానికి పిలుపునిచ్చాం కాబట్టి ప్రభుత్వం స్పందించేసింది అనుకోవడం మీ యొక్క ఆనందానికి తొలిమెట్టు. అట్ the same time మీ ఉద్యమంలో పాలు పంచుకున్న మీడియా భాగస్వామ్యానికి కూడా మీరు రుణపడి ఉండాలి, కృతజ్ఞత తెలపాలి. అలాగని ఏంటంటే మీరు కృతజ్ఞత తెలిపితేనే మా కోసం వార్తలు రాస్తారా, లేదంటే రాయరా అనకండి. ఎందుకంటే చాలామంది రాయలేదు, మేము ఒక్కరమే రాసాం. మీ కృతజ్ఞత మాకు అవసరం లేదు. మాకు కావాల్సిందల్లా ఒకటే, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 75వ ప్రభుత్వ శాఖగా ఏర్పాటైంది. దానికి మిగిలిన 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఇచ్చే సదుపాయాలు, ప్రయోజనాలు, ప్రమోషనలు, job chart, duty chart, job cadre అమలు చేయాలి. ఇలా సంస్థాగత నిర్మాణం జరిగిన క్రమంలో ఈరోజు దినపత్రిక, ENS national news agency భాగస్వామి అయ్యింది. ప్రతి విషయాన్ని ప్రభుత్వానికి ప్రత్యేక వార్తా కథనాల ద్వారా తెలియజేసింది అనే ఒకే ఒక్క ఆనందం పేరు మాకు కావాలి. అందుకే ఈరోజు ఈఎన్ఎస్ ఎన్ని వార్తలు రాసినా మిమ్మల్ని షేర్ చేయమని కానీ మిమ్మల్ని చూడమని కానీ అడగలేదు. ఎందుకు అడగలేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈరోజు పత్రిక విలేకరులు ఉన్నారు. 26 జిల్లాల్లో 26 కంట్రిబ్యూటర్లు, 26 మంది స్టాఫ్ రిపోర్టర్లు, 26 మంది రీజనల్ కోఆర్డినేటర్లు అందరూ ఉన్నారు. At the same time ENS national news agency కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 150 మంది రిపోర్టర్లు పనిచేస్తున్నారు. వీళ్ళంతా ఆయా ప్రజాప్రతినిధులు, district officials, district collectors and district ministers, MLCs, MLAs and MPs, also deputy CM, CM office వరకు కూడా వెళ్ళే విధంగా ప్రత్యేకమైన నెట్వర్క్తో విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు, పనిచేస్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క మీడియా సంస్థ కూడా బయట పెట్టని వాస్తవాలు ముందస్తుగా ఈరోజు ఈఎన్ఎస్ మాత్రమే ప్రజల ముందుకి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగిందంటే దానికి రీజన్ ఒకటే, ఎంటైర్ నెట్వర్క్. ఈరోజు దినపత్రిక entire network, ENS national news agency entire network సచివాలయ వ్యవస్థ మీద 100 కళ్ళు పెట్టుకొని అబ్జర్వ్ చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఎంతమంది ప్రత్యేక కార్యదర్శులు, కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, ప్రభుత్వ సిఎస్, మంత్రులు, డిప్యూటీ సీఎం, సీఎం వరకు ఎవరు ఏ స్థాయిలో విషయాన్ని తీసుకెళ్ళగలుగుతున్నారు, తీసుకెళ్ళారనే విషయాన్ని కూడా కూలంకుషంగా భూతద్దం పెట్టి వెతుకుతూ మరి మీకోసం పనిచేస్తుంది. ఈరోజు అంటే మీరు 6.5 ఏళ్లుగా ఎదురు చూస్తున్న రోజు మీకు ఆసన్నమైంది. 24 సెప్టెంబర్ 24 గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జీవితాల్లో మర్చిపోలేని రోజు. మీరు ప్రభుత్వంతో మనస్ఫూర్తిగా చర్చల్లో పాల్గొని సఫలం చెందే రోజు. మీ డిమాండ్లన్నీ ప్రభుత్వం ముందు ఉంచండి. ఇవన్నీ న్యాయబద్ధమైన డిమాండ్లు, చట్టబద్ధమైన డిమాండ్లు, రాజ్యాంగబద్ధమైన డిమాండ్లని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం ఏదో రకంగా మభ్యపెట్టాలని చూసినా, మాయ పెట్టాలని చూసినా, పొంగించాలని చూసినా, కొద్దిగా లావుగా పెంచాలని చూసినా ఎక్కడా తలగ్గకండి. ఒక్కసారి తలగ్గితే ఇంకా ఈ ప్రభుత్వం దాటినంత వరకు మీ సమస్య పరిష్కరించే నాదుడే ఉండడు.
ఒక్క మంత్రి మాట్లాడరు, ఒక కలెక్టర్ మాట్లాడరు, ఒక కమిషనర్ మాట్లాడరు, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడరు. ఎందుకంటే ప్రభుత్వం మీ విషయం పట్టించుకోదు కనుక. పట్టించుకున్నప్పుడే మీ న్యాయబద్ధమైన డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి పెడితే, వాళ్ళకి చెప్పే విధంగా చెబితే ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం అవుతాయనే నమ్మకం మాకుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది మంచి విజన్ ఉన్న ముఖ్యమంత్రి, ఆయనకి చెప్పగలిగే అధికారులు ఉండాలి, మంత్రి ఉండాలి, అప్పటికప్పుడు ఆయన నిర్ణయం తీసుకోగలరు. మీరు ఆ విధంగా చెప్పాలి, అంతే తప్ప వెళ్ళామండి, పిలిచారు, ఏ చెప్పారు, మేమే ఒప్పుకున్నాం, వచ్చేసాం, ఆ రకంగా మాత్రం చేయొద్దు. మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికి 6.5 ఏళ్ళు గడిచిపోయింది, మీకు ఒక పదోన్నతి రాలేదు, మీ డిపార్ట్మెంట్కి సర్వీస్ రూల్స్ రాలేదు, మీ డిపార్ట్మెంట్కి ప్రమోషన్ ఛానల్ రాలేదు, మీ డిపార్ట్మెంట్కి నిర్దిష్టమైన డ్యూటీ చార్ట్ రాలేదు. మీరు చేస్తున్నది ఒకే ఉద్యోగం, తీసుకుంటున్నది ఒకే జీతం, మీ పనులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖల పనులు మీరు చేస్తున్నారు. ఇదే చెప్పాలి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా, చర్చల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే చెప్పాలి. రాష్ట్రంలో 74 ప్రభుత్వ శాఖలు ఉంటే 75వ ప్రభుత్వ శాఖ గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేసింది గత ప్రభుత్వం. అన్ని శాఖల ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ విధులు చేసుకుంటే ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రమే ఒక ఉద్యోగం, అతి తక్కువ జీతం, అతి ఎక్కువ పని గంటలు, అన్ని ప్రభుత్వ శాఖల విధులు చేస్తున్నారనే విషయం ప్రభుత్వానికి చెప్పాలి. ఎందుకంటే మీ డిమాండ్లు సానుకూలంగా స్పందించడానికి అవకాశం ఉన్నవే. గత ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం మీ డిమాండ్లు పరిష్కరిస్తామని మీకు హామీలు ఇచ్చింది. మీరు ఎంత సపోర్ట్ చేశారు ఎన్నికల్లో, మీ కుటుంబాలు ఏ విధంగా సపోర్ట్ చేశారనే విషయం కూడా ఇంటెలిజెన్స్ నివేదిక ద్వారా ప్రభుత్వానికి కూడా చేరాయి. కాకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ సమస్యలను కేబినెట్లో పూర్తి స్థాయిలో ప్రస్తావించకే మీ సమస్య నేటి వరకు పరిష్కారం కాలేదు. ఈరోజు ప్రభుత్వం ద్వారా మీకు చర్చలకు ఆహ్వానం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ చర్చలు సద్వినియోగం చేసుకోండి. తాజా సమాచారంతో, మంచి శుభవార్తతో రేపు సాయంత్రం చర్చల వేదిక నుంచి తిరిగి రండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ENS Balu, ప్రభుత్వ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై విశ్లేషణ చేసే ప్రముఖ విశ్లేషకులు, ENS national news agency and ఈరోజు చీఫ్ రిపోర్టర్ బాలు, ENS Visakhapatnam నుంచి. అంతవరకు సైనింగ్ ఆఫ్.